Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర మరియు రథోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి 4 పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ ఏ ఏ బహుమతులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అడ్రస్ చెప్పు.
గట్టు మండలం, లింగపురం గ్రామం.
ఆ, ఆ?
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, లింగపురం గ్రామం.
లింగపురం. ఫ్రెండ్స్, మరి లింగపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి జత. మరి రీసెంట్గా దేవపేటలో ఫస్ట్ బహుమతి, ఇంకా రాంపురంలో ఆరో బహుమతి, ఇంకోటి నాలుగో ప్లేస్.
దినాల నాలుగో ప్లేస్. మనకి
మరి ఫ్రెండ్స్, మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తున్నటువంటి మంచి కాంపిటీషన్ జత. లింగాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి జత. ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇక్కడ ఈరోజు ఐజా 4 పళ్ళ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి ఓనర్ పేరు ఏం పేరు? సురేందర్ గారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.